శివభక్తుల ఆరాధ్య దైవం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైల మల్లికార్జున స్వామి క్షేత్రంలో maha shivatri పర్వదినాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేషమైన pagalankarana నిర్వహించబడుతుంది. లక్షలాది భక్తులు ఈ pagalankarana చూడడానికి దేశ నలుమూలల నుంచి తరలివస్తున్నారు. మరి ఈ పాగాలంకరణకు ఉన్న ప్రాధాన్యత ఏమిటి, దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక విశేషాలేంటో తెలుసుకుందాం.
ఓం నమ శివాయ, శివాయ గురవే నమః. సుప్రసిద్ధమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ మహాక్షేత్రం శ్రీశైలంలో ఇప్పుడు మనం ఉన్నాము. ఈ యొక్క శ్రీశైల మహాక్షేత్రంలో మల్లికార్జున స్వామి వారికి జన్మకో shivaratri అనేటువంటిది అందరూ కూడా shivaratri maha shivatri ని ఎంతో వైభవంగా నిర్వహించుకుంటారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి భూమధ్య భాగంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీశైల మహాక్షేత్రం ముక్కోటి దేవతలందరూ కూడా శివుడు కైలాసంగా భావించి శ్రీశైల మహాక్షేత్రంకి దిగివచ్చి మరో కైలాసంగా భావించి ఆయన ఇక్కడ నివసిస్తూ జ్యోతిర్లింగంగా విరాజిల్లుతున్నటువంటి ఎంతో గొప్ప మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. ఇక్కడ ముక్కోటి దేవతలందరూ కూడా శివుణ్ణి సేవిస్తూ తరిస్తూ ఉంటారు. అందుకే ఈ యొక్క క్షేత్రం అనేటువంటిది మహాక్షేత్రంగా పిలువబడుతున్నది. అంత గొప్పమైన ఈ మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరం maha shivatri ఇక్కడ ఎంతో మహిమాన్వితంగా ఎక్కడా జరగనటువంటి రీతిలో ఈ యొక్క మహాక్షేత్రంలో maha shivatri పర్వదినాన్ని అందరూ భక్తులు సేవిస్తూ, అలాగే శ్రీ లింగోద్భవ కాలంలో విశేష మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, వివిధ పండ్ల రసాలతో పంచామృతాభిషేకాలు అన్నీ కూడా చేస్తూ, అలాగే ఎన్నో తరాలుగా ఇక్కడ వస్తున్నటువంటి ఆచార ప్రకారంగా ఒక వంశీకులు ఈ యొక్క క్షేత్రంలో శివుడు maha shivatri రోజు లోక కళ్యాణార్థమై ఆ యొక్క కళ్యాణ మహోత్సవంకి తయారయ్యేటువంటి రీతిలో శివుడికి తలపాగా చుట్టడం అనేటువంటిది ఎన్నో తరాలుగా వస్తున్నటువంటి ఆచార పద్ధతి శ్రీశైల మహాక్షేత్రంలో ఈ రోజుకి కూడా వైభవంగా దాన్ని జరుపుతూ ఉంటారు. శివభక్తులందరూ కూడా shivaratri కి శివమాల మండల దీక్షగా చేస్తూ shivaratri రోజు వచ్చి ఈ యొక్క క్షేత్ర దర్శనం చేసి కేవలం ఆ పాగాలంకరణానంతరం శివదీక్ష విరమణ చేయడం అనేటువంటిది ఎన్నో తరాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్నటువంటి పద్ధతి. ఈ యొక్క pagalankarana అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా ఆ నేతనేసేవారు వారి వంశాచార ప్రకారము ప్రతిరోజు కూడా దేవుడు మూర అనేటువంటిది శివుడి యొక్క పేరుతో వారు మూరని నేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు ఆ మూరలు తీసుకొని వచ్చి మొత్తం కూడా శివుడికి పాగగా అంటే తలపాగాగా చుట్టడం అనేటువంటిది వంశాచార ప్రకారం దాన్ని తీసుకొని వచ్చి shivaratri సందర్భంలో ముందుగానే శ్రీశైల మహాక్షేత్రంకి ఆ పాగా వస్త్రాన్ని తీసుకొని వచ్చి పూజ జరిసి ఆ పూజ నిర్వహించిన అనంతరం లింగోద్భవ సమయంలో ఆ వంశాచార ప్రకారం ఎవరైతే ఉన్నారో వారు దిగంబరంగా శ్రీ శివుణ్ణి తాకి వాళ్ళు ఆ వస్త్రం కట్టాలంటే ఎంతో పవిత్రంగా ఉండాలని చెప్పి వారు దిగంబరంగా ఆ వస్త్రాన్ని తీసుకొని శ్రీశైల శిఖరానికి ఈ పాగాలంకరణ చేయటం అనేటువంటిది ఎన్నో తరాలుగా వస్తున్నటువంటి ఆచారం. ఈ యొక్క pagalankarana దర్శనం చేయటం వల్ల వచ్చేటువంటి పుణ్యం ఏమిటంటే ఈ pagalankarana యొక్క పేరు మరో పేరుగా పిలువబడుతుందంటే మంగళ పాగా అంటారు. అంటే ఆ రోజు shivaratri రోజు లింగోద్భవ కాలంలో ఈ యొక్క pagalankarana, ఆ పాగా చుట్టమనేటువంటిది మనం ఆ దర్శిస్తే శివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందనేటువంటిది భక్తుల నమ్మకం ఇక్కడ. కాబట్టి ఈ యొక్క పాగా ఎంతో పవిత్రమైనటువంటిది, దేవుడి పాగా కాబట్టి ఆ పాగాలంకరణ ఆ చూడడం దర్శించడం అనేటువంటిది స్వామి అమ్మవార్ల యొక్క ఇద్దరి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది ఈ యొక్క pagalankarana దర్శిస్తే. కాబట్టి భక్తులందరూ కూడా శివభక్తులు ఆ pagalankarana దర్శించిన తర్వాతే అనంతరం శివమాల విసర్జన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క pagalankarana చేయటం అనేటువంటిది శ్రీశైల మహాక్షేత్రంలోనే ఎన్నో తరాలుగా.